Eenadu గ్రూప్ సంస్థల అధినేత, ప్రముఖ అయినప్పటికీ ఆయన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడలేదు. శుక్రవారం రాత్రి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వెంటిలేటర్పై రామోజీరావుకి కృత్రిమ శ్వాసని అందించారు డాక్టర్స్. వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. తెలుగునాట మీడియా మొఘల్గా ఎదిగారు Ramoji Rao. Eenadu దినపత్రిక, ఈటీవీ, ఈటీవీ భారత్ వంటి సంస్థలతో మీడియా రంగంలో సంచలనం సృష్టించారు. తనదైన ముద్ర వేశారు. తన పేరు మీద దేశంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని నిర్మించారు. ప్రియా పేరుతో ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ సెగ్మెంట్లో కూడా ఆయన అడుగులు వేశారు. అక్కడ కూడా విజయవంతమయ్యారు. ఇక margadarsi chit funds గురించి తెలిసిన విషయమే. అది ఎంత విజయవంతంగా రన్ చేశారో కూడా అందరికీ తెలిసిన విషయమే. ఒకానొక సమయంలో డిపాజిటర్స్ భయపడిన వేళ నాది పూచీకత్తు అంటూ ఆయన డిపాజిటర్ల క్షేమం గురించి ఆలోచించి ముందడుగు వేశారు. ఇక నిర్మాతగా కూడా Tollywood లో ఎన్నో మరుపురాని సినిమాల్ని నిర్మించారు. తెలుగు, బెంగాలీ, హిందీ, కన్నడ, తమిళ భాషల్లో పలు సూపర్ హిట్ సినిమాల్ని నిర్మించారు. సమాజాన్ని మేలుకొలిపేలా ఆయన సినిమాలు ఉంటాయనే గుర్తింపుని పొందారు. మయూరి, ప్రతిఘటన, మౌన పోరాటం వంటి ఎన్నో సందేశాత్మక సినిమాలు ఆయన బ్యానర్ నుంచే వచ్చాయి. ఇక Ramoji Rao మృతి పట్ల పలువురు ప్రముఖులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తున్నారు. రాజకీయ, సినిమా, పారిశ్రామిక రంగాలు విషాదంలో మునిగిపోయాయి.